Siddipet జిల్లా మర్కుక్ మండలం చేబర్తి గ్రామంలో బుధవారం స్థానిక సర్పంచ్ అశోక్ అధ్యక్షతన గ్రామ పాలకవర్గం ఆధ్వర్యంలో సారథి ఫౌండేషన్ అధ్యక్షులు గుడాల శేఖర్ గుప్తా సౌజన్యంతో మహాత్మా గాంధీ విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MPP Pandugoud, ZPTC Mangamma Ramachandram, vice MPP Manda Balareddy తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వంటిమామిడి మార్కెట్ కమిటీ మాజీ డైరెక్టర్ రామదాస్ గౌడ్ మాట్లాడుతూ చేబర్తిలో మహాత్మా గాంధీ విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమం చేయడం అభినందనీయమని, దేశానికి పల్లెలే పట్టుకొమ్మలన్న మహాత్మా గాంధీ అడుగుజాడల్లో నడుస్తూ వారు చూపిన బాటలో పయనించాలని, సత్యం అహింసా మార్గంలో భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో వారు పోషించిన పాత్ర మరువలేనిదన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ గుర్రాల స్వామి, వార్డు సభ్యులు, సారథి ఫౌండేషన్ చైర్మన్ గుడాల శేఖర్ గుప్తా, జ్ఞాన మల్లేష్, బబ్బురి రాములు, జాలాని బాలనర్సయ్య, సంజీవ్, గుడాల నరేష్, శ్రీనివాస్, రఘు, రాములు, నవీన్, మధు, సంపత్, శ్రీశైలం, మాణిక్యం, బలరాం, గ్రామ యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి మహాత్మా గాంధీ స్టాచ్యూ ఆవిష్కరణకు వచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మరియు మన మండల నాయకులు మరియు ఎంపీపీ పాండుగౌడ్ గారికి మరియు జడ్పీటీసీ మంగమ్మ రామచంద్రమన్న గారికి మరియు మన ఎంపీటీసీ వైస్ ఎంపీపీ మన బాలన్న గారికి మరియు గ్రామ పంచాయతీ మన పాలకవర్గం ఉప సర్పంచ్ గారికి మరియు వార్డు మెంబర్ల గారికి మరియు అలాగే నా రామదాస్ అన్న గారికి మరియు ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు గ్రామ విలేజ్ కమిటీ మన టిఆర్ఎస్ విలేజ్ ప్రెసిడెంట్ మన మల్లేశన్న గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి మన గుప్తాలు ఆత్మ కమిటీలందరికీ, బాలనరసన్న గారికి, రాములు గారికి మరియు ఇక్కడ వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, అలాగే ఎప్పటి నుంచో నేను చిన్న ఉన్నప్పటి నుంచి కూడా మన గాంధీ విగ్రహానికి ఇద్దరు ముగ్గురు మా సీనియర్లు ఫౌండేషన్ వేసారు, కానీ కొంచెం అనివార్య కారణాల వల్ల పెట్టలేకపోయినారు. ఇది కూడా.
గాంధీ విగ్రహానికి విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులు జెడ్పీటీసీ ఎంబరి మంగమ్మ రామచంద్రం గారు, అదేవిధంగా వైస్ ఎంపీపీ బాలన్న గారు, అదేవిధంగా సభాధ్యక్షులు స్థానిక సర్పంచ్ అశోక్ గారు, అదేవిధంగా పాలకవర్గం మరియు ఉప సర్పంచ్ గారు రామదాసన్న గారు, అదేవిధంగా వార్డు సభ్యులు, గ్రామస్తులు, గ్రామ యువకులు, వైశ్య సంఘ మిత్రులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నా యొక్క నమస్కారాలు. నిజానికి కూడా ఇందాక రామచంద్రన్న చెప్పినట్టు 2007 నుంచి ఈ విగ్రహం గురించి ఎదురు చూసి ఎదురు చూసి ఈరోజు గ్రామ పంచాయతీ పాలకవర్గం చివరి రోజు ఎప్పుడు కూడా ఇది ప్రత్యేకత ఉంటుంది. ఈ గాంధీ విగ్రహం ఎప్పుడు పెట్టమంటే సర్పంచ్ దిగిపోయేటప్పుడు పెట్టిన, సర్పంచ్ అయిపోయేటప్పుడు పెట్టిన అని ఒక గుర్తింపు ఉంటుంది. ఏదేమైనా అశోక్ గారికి, మా శేఖరన్న గారు కానీ నిజంగా ఈ యొక్క విగ్రహం ఏర్పాటులో కీలక భూమిక పోషించారు. నిజానికి కూడా ఎప్పుడు ఈ విగ్రహం ఉన్న రోజులు శేఖర్ సేటు ఎంబడవాడు ఎంబడవాడు విగ్రహం పెట్టించారనే పేరు ఉంటుంది శేఖర్ సేటు. ఇక ముందు కూడా మంచి ఇటువంటి విగ్రహాలు కానీ ఇంకా వేరే ఏ కార్యక్రమాలైనా ముందుండి యువకులకు ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఇలాగ జరుపుకోవాలని శేఖర్ శెట్టి గారికి ఒక చిన్న విన్నపం. అదేవిధంగా మహాత్మా గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. చేపర్తిలో దాదాపు అన్ని విగ్రహాలు ఉన్నాయి, ఒకటి రెండు తప్ప మిగతా అన్ని విగ్రహాలు ఉన్నాయి. మేము కూడా మండలంలో ఏ కార్యక్రమం అయినా ఫస్ట్ మేము చేపర్తికి వచ్చి ఒక కార్యక్రమం, జగజ్జీవనరావు విగ్రహం అయినా, అంబేద్కర్ జయంతి అయినా, ఎక్కడైనా జ్యోతిబా పూలే విగ్రహాలైనా ఎక్కడైనా ఇక్కడే ఉన్నాయి విగ్రహాలు కాబట్టి ప్రతి ప్రోగ్రాం ఇక్కడ చేస్తాం. ఈరోజు ఈ విగ్రహం ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషం.
కార్యక్రమము పాలక మండలంలో చేస్తూ ఉప సర్పంచ్ను తోడ్పాటు చేసుకుంటూ పాలక వార్డు సభ్యులందరినీ కూడా ఏకతాటిపై నడిపిస్తూ ఈ 5 సంవత్సరాలలో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి మన కళ్ళకు కట్టినట్టుగా కూడా కనపడుతున్నాయి. దీనికి సపోర్ట్ చేసినటువంటి మన మండల ప్రజాప్రతినిధులందరికీ కూడా మా తరఫున, మా గ్రామ ప్రజల తరఫున మేమందరికీ వాళ్ళకు నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రతి విషయంలో కూడా ప్రతి వెన్నుంటుండి ఈ చేపర్తి గ్రామంలో ఆపద సంపద కూడా ముందు నడిపిస్తున్నటువంటి వాళ్ళకు మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమము ఎప్పుడో 2007 సంవత్సరంలో ఈ యొక్క భూమి పూజ చేసినటువంటి ఈ మహాత్మా గాంధీ మేము చిన్నప్పటి నుంచి అనుకున్న రోజులు ప్రతి ఊర్లో గ్రామంలో గాంధీ తాత అంటే ఉండేవాడు, మా చేపర్తి గ్రామంలో లేడు అనేది ఒకటి మాకు ఆ నిరాశ ఉండే. ఇది ఈ సంవత్సరము.
అడుగుజాడలు నడుస్తూ వారి యొక్క త్యాగ ఫలితమే ఈరోజు అనుభవిస్తున్న ఎన్నో జైలు శిక్షలు అనుభవించి మన స్వాతంత్రాన్ని తేవడంలో ముఖ్య పాత్ర వహించినందుకు ప్రత్యేకంగా వారికి మనం ఎప్పుడూ శిరసు వంచి ఉంటామని తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా అందరికీ గుడాల శేఖరన్న గారు సారథి ఫౌండేషన్లో మనకు సహకరిస్తూ వర్ధంతి కానీ జయంతి కానీ ముందుండి మేమున్నాము మా వైశ్యుడు అని ఏదో వచ్చి ఇక్కడికి వచ్చి మన అందరినీ మేల్కొల్పి ప్రతి ప్రోగ్రాంలో పాల్గొంటూ మనల్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకుపోతున్న మన.
నెలకొల్పేందుకు వచ్చినటువంటి పెద్దలు మన మండల నాయకులు మన ఎంపీపీ గారికి మరియు జెడ్పీటీసీ గారికి మరియు గ్రామ సర్పంచ్ గారికి మరియు విగ్రహం ఎట్లా ఉడక ఇక్కడ మనం విగ్రహం ప్రతిష్ట చేయాలనే ఒక సంకల్పంతో మన శేఖర్ సేఠ్ గారు చాలా రోజుల నుండి ఒక 3 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల కిందనే మనం కొబ్బరికాయ కొట్టించిండు ఇక్కడ. అయినా ఇప్పుడైతుంది అప్పుడైతుంది అనుకున్నాడు, కానీ ఏదో.